వెళ్తున్నాం
దేనికి? ఏం ఏం కనుక్కోవడానికి?
కనుక్కోడానికి Sweet corn
Sweet corn. Sweet corn అంటే
sweet corn అంటే మొక్కజొన్న.
మొక్కజొన్న మొక్కజొన్న.
మొక్కజొన్న కండెలా. అవును ఫ్రెండ్స్, ఈరోజు సండే ఈవినింగ్ నేను మా పిల్లలు బయటికి బయటికి వెళ్తున్నాం.
వర్షం పడుతుంది బయట.
బయట వర్షం కూడా పడుతుంది, చూసారుగా.
వర్షంలో మేమిద్దరం తడుస్తాం.
వర్షం పడుతుంది, ఆ వర్షంలోనే బయలుదేరదాం అనుకుంటున్నాం. చిన్నగా బయటికి వెళ్ళి పిల్లలకి ఆ స్వీట్ కార్న్స్ అంటే బాగా ఇష్టం మా పిల్లలకి, అది తీసుకురావడానికి వెళ్తున్నాం ఇప్పుడే బయటికి.
ఏరు.
Bye friends.
Bye friends, bye friend.
ఇంకా మా పిల్లలు ఇంకా వెళ్ళాలనుకుని ఫిక్స్ అయితే అసలు ఆగదు. ఇంకా మా చిన్నమ్మాయి అయితే ఇంకా అసలు అది ఎక్కడికి వెళ్ళాలంటే ఫస్టే ఉండిద్ది మా చిన్నమ్మాయి కదా.
అవును,
అవును, మా చిన్నమ్మాయి చాలా చాలా స్పీడ్గా ఉంది. ఇంకా తీసుకెళ్లాల్సిందే, లేకపోతే వర్షం వర్షం పడుతుంది.
లబ్బ చూడండి,
వర్షం పడుతుంది. ఇంకా అయిన తర్వాత వెళ్దామంటే అయినా ఒప్పుకోవట్లేదు, ఇప్పుడే వెళ్దామని ఇంకా పట్టుబడుతుంది.
రేపు స్కూల్ ఉంది.
రేపు స్కూల్ ఉంది అని అది అందుకని వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాం.
తర్వాత సూపర్ మార్కెట్లో హెయిర్ చేసుకొని హాయిగా కూర్చోవచ్చు.
అబ్బా, మా చిన్నమ్మాయి మామూలు కాదు, మా పెద్దమ్మాయి కూడా.
అబ్బో కోతిలాగుంది కదా.
ఎవరు? నువ్వే కోతిలా ఉన్నా. సరే, ఇప్పుడు వెళ్దామని బయలుదేరాం బయటికి. ఫ్రెండ్స్, మేము ఇప్పుడే బజార్కి వెళ్ళి వచ్చాము. మొక్కజొన్న కండలు తీసుకొచ్చాం. అది తీసుకొచ్చి మళ్ళీ లేస్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చాం. వస్తూ వస్తూ బజార్లో పానీపూరి కూడా తిన్నారు మా పిల్లలు.
ఇదిగో
లేస్ ప్యాకెట్లు, పానీపూరి సండే కాబట్టి మా అమ్మాయి ఫుల్ చాక్లెట్స్ దగ్గరికి కూడా వెళ్ళాం.
చాక్లెట్.
లేస్ ప్యాకెట్లు మొత్తం తీసుకుని వచ్చాం.